Narasaraopet మండలం అల్లూరివారిపాలెంలో క్రీస్తు సంఘం ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ అరవింద్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చదలవాడ మాట్లాడుతూ క్రీస్తు ఆశీస్సులు ప్రజలపై ఉండాలని కోరారు. అంతేకాకుండా దైవ సేవకులు ప్రత్యేక ప్రార్థనలు చేసి యేసుక్రీస్తు బోధనలు, దైవ సందేశం అందించారు. ఈ కార్యక్రమం జగ్గమ్మ ఉడత రాఘవరావు వారి అధ్యక్షతన పేద ప్రజలకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం క్రిస్మస్ కేక్ కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎంత పడింది ఒక్క దుప్పటి? బాగున్నాయి గట్టిగా. ఏ మతమైనా మనకి చెప్పేది ఏంటంటే, మరి ఖురాన్లో కూడా ఏం చెప్తా అంటే నీతిగా ఉండమని చెప్తాడు, పేదవాడికి సహాయంగా ఉండమని చెప్తాడు, అందరినీ కాపాడుకోవాలి మనం. అదేవిధంగా బైబిల్లో కూడా అదే మాత్రం చెప్తాడు, నీతిగా ఉండమంటాడు, నీతిమంతుడిని కాపాడమంటాడు. వాక్యంలో ఉంటుంది ఎప్పుడు నీతిమంతుడిని కాపాడుకోండి, దుర్మార్గుడిని దూరంగా పారదోలండి, పక్కవాడికి సేవ చేయండి. ప్రభు చెప్పింది కూడా యేసు ప్రభు కూడా. మరి ఆ రోజుల్లో యేసు ప్రభు ఎంతో మందికి సేవ చేసి కుష్ఠవ్యాధిగ్రస్తులకి వీళ్ళందరూ కూడా దగ్గరుండి సేద చేసి కట్లు కడుతుంటే రాజులు అనేవాళ్ళు ఈయన దగ్గర లక్షల మంది ఉండేవాళ్ళు. ఏంది యేసు ప్రభు నాకంటే గొప్పవాడైపోయాడు అని అతను తెలుసుకోకుండా అతను శిక్ష వేయడం జరిగింది. అయినా కానీ యేసు ప్రభు మళ్ళీ పుట్టాడు, మళ్ళీ మన యందు ఉన్నాడు. భూ భూ దిగంత వాసులారా మీరందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పి మనల్ని కాపాడుతూ ఉన్నాడు, పాపలను కూడా రక్షిస్తూ ఉన్నాడు. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తిని ప్రపంచవ్యాప్తంగా మనం పండుగ చేసుకుంటున్నాము. ప్రపంచవ్యాప్తంగా జరిగే పండుగ ఏదైనా ఉందంటే క్రిస్మస్ పండుగ. అంత గొప్పగా జరుగుద్ది.